హలో అండి, నమస్తే. నేను మీ Vijayalakshmi. Welcome to vijayalaxmivantillu. మీలో ఎంతమందికి గుడిలో పెట్టే pulihora ప్రసాదం అంటే ఇష్టమో నాకు ఒకసారి కామెంట్ చేసి చెప్పండి ఎస్ అని. నాకైతే చాలా ఇష్టం అండి. అచ్చం గుడిలో ఉండే ప్రసాదం లాగా ఎలా చేసుకోవాలో ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. ముందుగా నిమ్మకాయ ఒక పెద్ద కమలా పండు అంత సైజుని, లేకపోతే మీరు ఎంత చేయాలనుకుంటే అంత నిమ్మపండు అంత సైజ్ అయినా పర్వాలేదు, అంత చింతపండు తీసుకొని దాదాపు ఒక 4 గంటల దాకా నానబెట్టుకోండి. అది ఎంత బాగా నానితే జ్యూస్ అంత బాగా వస్తుంది కదా. ఇలా నానబెట్టుకున్న చూసారా ఎంత బాగా నానిందో. ఇప్పుడు ఇలా నానబెట్టుకున్న చింతపండుని జ్యూస్ తీసుకోండి. బాగా పిసికి చింతపండు రసం తీసి దాన్ని కాసేపు ఉడికించాలి. ఇలా ఉడికించి తర్వాత ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకోవడం వల్ల పైన ఏదైనా పలుకులు కానీ లేకపోతే చింతపండు తొక్కలు అవి ఉంటాయి కదా, నారలు, అవన్నీ పోయి ప్రసాదం అనేది చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడు ఇలా బాగా తీసుకున్న తర్వాత కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకున్న తర్వాత ఒక 3 ఎండుమిర్చి వేసి కొద్దిగా కరివేపాకును కూడా వేసి, గుప్పెడు కరివేపాకును కూడా వేసి కొద్దిగా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిందాకా వేయించుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగానే చేయండి, చాలా బాగా కుదురుతుంది. అచ్చం గుడిలో ప్రసాదం లాగానే ఉంటుంది. ఇప్పుడు ఇలా ఇవి బాగా వేగాక ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసి తగినంత ఉప్పు, తగినంత పసుపు వేసి బాగా మెత్తగా ఉడకనివ్వాలి. ఎలా అంటే అది ఉడికేటప్పుడు దాని ఆయిల్ అనేది పైకి తేలుతుంది. మన చింతపండు pulihora అనేది ఉడికిన తర్వాత బబుల్స్ అనేవి వచ్చి ఆయిల్ పైకి తేలితే ఆ చింతపండు pulihora రసం అనేది రెడీ అయిపోయినట్టే. ఇలా బాగా ఉడికించుకోవాలి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు ఈ రెసిపీ అనేది ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. రానున్న దసరా నవరాత్రులు కానీ దీపావళికి కానీ ఏ పండగలకైనా ఇలా pulihora ప్రసాదాన్ని ఈజీగా క్షణాల్లో రెడీ చేసుకోవచ్చు. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర ఇంగువ పొడి కానీ ఉంటే ఇంగు కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అండి. చూసారా ఎంత బాగా ఉడుకుతుందో. ఇలా బాగా ఉడకనివ్వాలి. గ్యాస్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోండి. ఒకవేళ పొంగు వస్తుంది అనిపించినప్పుడు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి.
చూసారా, ఈ రకంగా చింతపండు అనేది బాగా ఉడికిపోవాలి. అప్పుడే మనకి pulihora అనేది రెడీ అయినట్టే. ఇలా ఆయిల్ అనేది చూసారా పైకి తేలుతుంది. pulihora కూడా బబుల్స్ ఫామ్ అవుతున్నాయి కదా, ఇలా ఫామ్ అవుతూ ఆయిల్ పైకి తేలితే రెడీ అయినట్టే. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ pulihora రసాన్ని పక్కకు దింపుకొని రైస్ తీసుకొని రైస్లోకి కలుపుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలకి ఎంతో ఇష్టమైన pulihora ఇది. పిల్లలు మధ్యాహ్నం లంచ్లో కూడా తీసుకెళ్తారు, అంత టేస్టీగా ఉంటుంది. లంచ్కి చేయాలనుకున్నా ఎప్పుడైనా ప్రసాదాలు చేయాలన్నా ఇలా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు రైస్ తీసుకొని రైస్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న pulihora రసాన్ని అందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ pulihora రెడీ. ఆచ్చం గుడిలో ప్రసాదం లాగానే ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీకు గనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే దీన్ని షేర్ చేయండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ pulihora ప్రసాదం రెడీ. దసరా నవరాత్రుల్లో అమ్మవారికి రెండవ రోజున మూడో రోజున ఇలా pulihora ప్రసాదాన్ని పెట్టడం వల్ల అమ్మవారికి ఎంతో ఇష్టమైన pulihora ప్రసాదాన్ని చేసి పెట్టి అమ్మవారి కృపకు పాత్రలు అవ్వండి. చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి మనం తరుక్కున్న క్యారెట్ కానీ వేసి బాగా కలుపుకొని తీసుకోవడం వల్ల కూడా టేస్టీగా కూడా ఉంటుంది. అది ఆప్షనల్, మీరు ఇష్టపడితే క్యారెట్ తురుమును కూడా వేసి యూస్ చేసుకోవచ్చు. Thank you for watching.